బంగారం రోజు రోజుకు పిరమవ్వుడేమో గాని దొంగలు పట్టపగటిలే రెచ్చిపోతున్నారు. ఇగో ఎర్రంగేసుకొని బంగారం దుకాణంలోకి పోతున్న గీ మోతవారిని చూస్తున్నారా? ఇక లోపటికి పోయినాక ఎంత పనిచేసిండో చూడుండ్రి. నాకు బంగారు గొలుసు కావాలే, డిజైన్లు ఏమున్నాయో చూపియమన్నాడు. ఇక దుకాణంలో గొలుసులున్న ట్రేలను ముంగట పెట్టిండ్రు, నీకు నచ్చింది చూసుకోమని. ఇక ఇంతల్నే దుకాణ పైన ఒక ట్రైను లోపల పెట్టనీకి ఇటు తిరగంగానే ఇంకో ట్రైన్ ఎత్తుకొని ఒక్కటే ఊరుకుడు ఉరికిండు దొంగోడు. ఇక దొంగ దొంగ అనుకుంటా దుక్న పొల్లు వాని ఎంబటి ఉరికినా పాయిదా లేకుండా పోయింది. అప్పటికే వాడు రెండు గల్లీలు దాటి అవతల పడ్డాడట. సిద్దిపేటలో జరిగింది గీ దొంగతనం. మొత్తం ఎనిమిది తులాల బంగారాన్ని ఎత్తుకపోయిండట దొంగోడు. అంటే దగ్గర దగ్గర ఆరేడు లక్షల మాలన్నట్టు. ఇక పోలీసోళ్ళు కేసు బుకింగ్ చేసి దొంగోని కోసం దేవులాడుతున్నారట. పట్టపగటిల్లే దొంగలు ఎట్లా రెచ్చిపోతున్నారో చూస్తున్నారు కదా బంగారం దుక్న పొల్లు. జర పైలం మరి.